ఇట్లా కావాలంట. తొంభై ఒకటి నైన్ వన్ సిక్స్ కావాలంటే
Nine one six nine one nine one అరవై ఒకటే.
ఇట్లా రావాల, ఇది పాస్ అవుతుంది.
అదేంది అది?
ఇట్లా రాకూడదంట.
నైన్ వన్
ఇటు వచ్చి ఇటు ఉండకూడదంట.
పైన ఒకటి ఉండాలి మళ్ళీ, అంటే కొద్దిగా ఎక్కువనే ఉండాలి.
ఎక్కువ ఉండాలి.
దానికంటే ఎక్కువనే పర్వాలే, నైన్ వన్ సిక్స్ అనేది ఉండకూడదు.
నిన్న ఎట్లుందంటే ఇట్లా వచ్చింది, తొంభై ఒకటి పద్దెనిమిది వచ్చింది. ఈయన పాస్ అవుతుంది అంటే తక్కువ వస్తుంది, పాస్ అవుతుంది అన్నాడు.
పద్దె పద్దెనిమిది అంటే అరవై కంటే తక్కువ కాదు అది, చాలా తక్కువ.
అది నాడికి ఎవరినేం కాదు.
పాస్ అది
పేదాలు సిద్దికు సిద్దికు పా మాకు పాస్ అవుతుంది.
పద్దెనిమిది సిద్ధికి అడిగిన
వాళ్ళ కొద్దిగా తగ్గించుకుంటారు వాళ్ళు ఖర్చు కొనుక్కుంటే కాబట్టి
తగ్గించుకుంటారు వాళ్ళు. తొంభై ఒకటి పద్దెనిమిది అంటే అర్ధ టచ్ తేడా వస్తుంది. అరవై అంటే తొంభై ఒకటి నర్ర అవుతుంది. ఇది తొంభై ఒకటి పద్దెనిమిది అంటే నలభై పర్సెంట్ తేడా కదా.
పాస్ అవుతుంది అన్నాడు.
అదే అనేది
ఆడ ఆల్మోస్ట్ పాస్ అవుతుంది.
నువ్వు అన్నట్టు అరవై ఒకటి. అది నైన్ వన్ సిక్స్ అంటే ఏందనుకుంటున్నావు? నైన్ వన్ తొంభై ఒకటి టచ్ నర్ర కంటే పది పర్సెంట్ ఎక్కువ అట్లా.
భయం అయిపోయింది
ఇప్పుడు వస్తుంది.
తక్కువనే.
మొన్న మళ్ళీ ఏమైంది అది పద్దెనిమిది వచ్చింటే పాస్ చేసినాడా?
అది ఇది బంగారు రాతి అమ్మినేది.
అదే నువ్వు ఇప్పుడు ఇది తొంభై ఒకటి పద్దెనిమిది వచ్చింది ఇది అని డౌట్ ఉంది అంటున్నా.
అదే డౌట్ ఉంది. దిమ్మేనే కాడైతే పర్వాలేదు కానీ మూలింగ్ వచ్చిన
వీళ్ళు ఏమైనా తక్కువ రాసినారేమోలే నీకు పద్దెనిమిది అని.
మళ్ళీ పాస్ అవుతా ఏం కాదులే.
వీళ్ళు మధ్యలో రాస్తారు. వీళ్ళు మూడు మూడు టచ్లు చూపిస్తారు దాంట్లో. వీళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో రాస్తారు.
పాస్ అయితే ఆల్మోస్ట్ పాస్ అవుతా అడిగినా నేను మళ్ళా.
అవుతుందిలే నీకు ఇది ఉండడము నైన్ వన్ సిక్సే ఉండి ఉంటుంది ప్రసాద్. వాళ్ళు మధ్యలో రాస్తారు అట్లా.